హాయ్ అండి, నమస్తే.
నమస్తే అండి సుల్తానా గారు, శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్. సో ఇవాళ సుల్తానా గారి ఇన్స్టా దాంట్లో కొత్తగా వచ్చిన జెల్లీ సిల్క్ అయితే చూపిస్తున్నానండి.
వావ్, సూపర్ జెల్లీ సిల్క్ అంటే ఫ్యాబ్రిక్ జెల్లీ లాగా ఉంటది అనమాట.
హాలుకండి, ఇది జెల్లీ సిల్క్, మెత్తగా బాగుంటుంది మేడం గారు, సూపర్,
అసలు ఆ డిజైన్ ఏంటండి ఇంత బాగుంది.
మంచి ఆర్ట్ డిజైన్ అండి. షోరూమ్ లో వచ్చేసరికి మీరు కంపేర్ చేసుకోండి, ఒక్కొక్కసారి 1200 1300 అమ్ముతున్నారు మేడం. సో మనం అనంతలక్ష్మిలో ఇచ్చే shocking and shaking price just single sari 550 రూపాయలు మాత్రమే.
ఓకే,
హరి చెప్పండి.
జస్ట్ 550.
ఎస్ అవునండి,
వావ్ అండి, అసలు ఎక్సలెంట్ ఆఫర్ 550.
అవాకయ్యే ప్రైస్ మేడం, సో miss చేసుకోవద్దు.
సో నిజంగానే అవాక్కయ్యే ఆఫర్.
ఇదిగోండి పళ్ళు అదిరిపోయింది. సో టోటల్ శారీ మొత్తం కూడా మనకి ఇలాగే వస్తుంది. చాలా చాలా మంచి స్పెషల్ రేట్, అమ్ముకున్న వాళ్ళకి అదిరిపోద్దండి ఇది.
ఓకే, సో స్క్రీన్ షాట్ పెట్టండి, వాట్సాప్ చేయండి, కొరియర్ ఫెసిలిటీ ఉంది.
ఇదిగోండి
నియర్ బై ఉన్న వాళ్ళు విజిట్ చేయొచ్చండి. Shri Ananthalakshmi enterprises. Beautiful blouse అండి.
సూపర్ ఇరగదీసేసింది. కలర్స్ అయితే ఒకసారి చూసుకోండి, ఎవరికి ఏది కావాలో పటాపట్ దానాదానిగా ఆర్డర్లు అయితే పెట్టేసుకోండి. మీకు వాట్సాప్ నెంబర్ ఇవ్వడం జరుగుతుందండి. సో అనంతలక్ష్మి కూడా ఫాలో అవుతుండండి. Signing off.
Thank you అండి.